మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటై రెండు నెలలు కావస్తుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా పయనిస్తుంది. గత ప్రభుత్వంలో పేదలకు ఇల్లు పథకం కింద ఒకటి పాయింట్ ఐదు సెంట్లు స్థలం ఇచ్చింది. అలాగే కొన్ని చోట్ల ఇల్లు కట్టుకోవడానికి కూడా సాయం చేసింది. మరికొన్ని చోట్ల ప్రభుత్వమే ఇల్లు కట్టి అర్హులకు ఇచ్చింది. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ పార్టీ ఇచ్చిన స్థలంలో ఇల్లు చాలా ఇరుగ్గా అగ్గిపెట్టెలాగా ఉంది అని విమర్శలు వినిపించాయి. కనీసం పేదలకు రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని కోరింది. అలాగే మేము అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కరికి మూడు సెంట్ల ఇండ్ల స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు గారు ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు అర్హులైన పేదవారికి ఇళ్ల స్థలం ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. గ్రామ ప్రాంతాల వాసులకు మూడు సెంట్లు మరియు పట్టణ ప్రాంతాల వారికి రెండు సెంట్ల స్థలం ఇస్తామని ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేని పేదలకు స్థలం ఇవ్వడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ క్రింది అర్హత ప్రమాణాలు కలిగిన వారికి స్థలం కేటాయిస్తారు. రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులోని ఏ అభ్యర్థికి ఇంటి స్థలం ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. ఇంతకు ముందు ఇళ్ల స్థలం పొందిన వారు అనర్హులు. మీరు ఇళ్ల స్థలం కోసం దరఖాస్తు చేయడానికి ఈ క్రింద ఇచ్చిన పత్రాలు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, మొబైల్ నెంబర్. మీరు ఆంధ్రప్రదేశ్లో పేదలకు ఇచ్చే స్థలాన్ని పొందడానికి ఎలా దరఖాస్తు చేయాలని చూస్తున్నారా? ప్రస్తుతానికి మీరు ఆన్లైన్ ద్వారా డైరెక్ట్గా దరఖాస్తు చేయడానికి ఆప్షన్ లేదు. ఈ పథకం ఎలా అమలు చేయాలని చర్చలు జరుగుతున్నాయి. సాధారణంగా గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది చేత వెరిఫికేషన్ జరిపించి స్థలం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే జర్నలిస్టులకు కూడా ఇంటి నిర్మాణంలో సాయం చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారికి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.